అందరికీ నమస్తే. నా పేరు సతీష్, ఏబీవీపీ పాలమూరు జిల్లా కన్వీనర్. ప్రభుత్వాలు మారుతా ఉన్నా విద్యార్థుల జీవితాలు మారడం లేదు. గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే SC, ST, BC, minority గురుకులాలలో అనేక సందర్భాలలో ఫుడ్ పాయిజన్ జరిగిందో, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నారాయణపేట జిల్లా మాగనూరు మండల పరిధిలో ఉన్నటువంటి హై స్కూల్లో నిన్న మధ్యాహ్న భోజనంలో అవకతవకలు జరిగి నాణ్యమైన భోజనం లేక నాసి రకమైన పదార్థాలతో భోజనం ఉండడం కారణంగా ఇక్కడ 100 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ గురి కావడం జరిగింది. హుడాహుడిగా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు లోకల్ ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేస్తే నలుగురు విద్యార్థులకు చాలా సీరియస్ కండిషన్ ఉన్న విషయం గ్రహించిన వాళ్ళు హుటాహుటిగా రాత్రికి రాత్రి పాలమూరు జిల్లా కేంద్రం ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేయడం జరిగింది. జాయిన్ చేసినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే గారు కావచ్చు, మిగతా ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరు కూడా స్పందించకపోవడం విద్యార్థి లోకం ఈరోజు సిగ్గుచేటుగా భావిస్తా ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, వాళ్ళ స్వార్థపూరిత రాజకీయాలు చేసుకుంటా ఉన్నారు. కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో కావచ్చు, గవర్నమెంట్ క్యాంపస్లలో కావచ్చు, అత్యవసరమైనటువంటి సదుపాయాలు లేక ఈరోజు పేద విద్యార్థులు చాలా ఇబ్బందికి గురవుతా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి నెల అయితే సంవత్సరం కావస్తుంది. ఇంతవరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయడం సిగ్గుచేటు. అదేవిధంగా హోమ్ మినిస్టర్ లేని కారణంగానే ఈరోజు రాష్ట్రంలో అనేక సందర్భాలలో అనేక ప్రమాదాలు గురయ్యే ప్రమాదం ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం. ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వమా, ఇప్పటికైనా ఈ మొండి వైఖరి వీడి మీరు రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలి, హోంశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలి అని చెప్పి ఈరోజు ఏబీ డిమాండ్ చేస్తా ఉంది.
నిన్న జరిగినటువంటి సంఘటన చూసుకున్నట్టయితే మనం విద్యార్థులు, పేద విద్యార్థులకు నారాయణపేటలో మంగళూరు పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఎంతో మందికి ఫుడ్ పాయిజన్ అవ్వడం జరిగింది. ప్రభుత్వాలు మారుతా ఉన్నా కూడా విద్యార్థుల అరిగోస మాత్రం మారడం లేదు. ఇంతవరకు కూడా మనం చూసుకున్నట్టయితే పేద విద్యార్థులకు ఎంతో మంది ఫుడ్ పాయిజన్ అవ్వడం జరిగింది. ఈరోజు ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పేసి పాలమూరు గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలోకి వచ్చినప్పుడు మార్నింగ్ వాళ్ళకి టిఫిన్ ఏదైతే పెట్టేది ఉందో అందులో కూడా పురుగులు రావడం అయితే చాలా ఘోరం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఇన్ని నెలలు గడుస్తూ ఉన్నా కూడా పేద విద్యార్థులను మాత్రం ఇంతవరకు పట్టించుకోకపోవడం దురదృష్టం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం వచ్చి ఇన్ని నెలలు గడుస్తూ ఉన్నా కూడా తెలంగాణ ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయలేదు. విద్యాశాఖ మంత్రి లేదు కనుక విద్యార్థులకు ఎంతో మందికి కూడా అన్యాయం జరుగుతూ పేద విద్యార్థులతో ఇక ప్రభుత్వం ఆడుకుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇది ఎంత తొందరలో అయితే అంత తొందరగా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకి న్యాయం జరగాలని చెప్పేసి ఏబీవీపీ తరపు నుంచి తెలియజేస్తా ఉన్నాం.